హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రపంచ దేశాలలో మన హిందూ ధర్మం వేగంగా విస్తరిస్తోంది ఇటీవలి కాలంలో చాలామంది పాశ్చాత్య సంస్కృతిని బదిలి మన భారతీయ సనాతన ధర్మం వైపు మారుతున్నారు చాలా వరకు ముస్లిం దేశాలు సైతం మన హిందూ సంస్కృతిని అవలంబిస్తూ ఉన్నారు అంటే నమ్మండి ఈ మధ్యకాలంలో సౌదీ యువరాజు కూడా మన మతం పట్ల తన ఇష్టాన్ని తెలియజేశారు అదే ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది దానికి నిదర్శనం అరబ్ దేశాల్లో నిర్మింపబడే మన హిందూ ఆలయాలే అబుదాబిలో హిందూ దేవాలయాన్ని నిర్మిస్తున్నారు స్వామి మహారాజ్ ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో యుఏఈ పర్యటనకు వెళ్లారు అదే సమయంలో రాజధానిలో భారీ దేవాలయం ఉండాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు పూర్తి వివరాలకు వెళితే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ జాయద్ అబుదాబీలో నిర్మిస్తున్న హిందూ దేవాలయం పట్ల చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉన్నారు అబుదాబీలో నిర్మిస్తున్న దేవాలయం దివ్యంగా గొప్పగా ఉండాలన్నారు ప్రపంచం నలుమూల నుంచి భక్తులు ఇక్కడకు దర్శనం కోసం వచ్చేలా ఆలయం చాలా పెద్దదిగా ఉండాలి ఈ ఆలయం మామూలుగా కాకుండా భారీ హిందూ దేవాలయంగా ఉండాలనేది ఆయన యొక్క ఉద్దేశం అబుదాబిలో నిర్మిస్తున్న ఈ ఆలయాన్ని బాప్సు స్వామి నారాయణ సంస్థ నిర్మిస్తోంది అధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ జయద్ గురించి సమాచారాన్ని సంస్థకు చెందిన పూజ్య విహారీ దాసు స్వామి అందించారు అబుదాబిలో నిర్మించను ఆలయానికి బ్రహ్మ విహారి దాస్ అధిపతి అని చెబుతోంది ఆయన పర్యవేక్షణలో ఈ ఆలయం పూర్తవుతుంది నిర్మాణం ఒక అద్భుతం అని చెప్పాలి ఇటీవల భారత్ లో పర్యటించిన స్వామి అబుదాబిలో నిర్మిస్తున్న ఈ హిందూ దేవాలయం తనకు ఎంత మాత్రం అద్భుతం కాదని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ జాయిద్ చెప్పడాన్ని తను నమ్మలేకపోతున్నానని అన్నారు అభిప్రాయాన్ని అందించడాన్ని అభినందిస్తున్నాం నేటికి అబుదాబిలో హిందూ దేవాలయాన్ని నిర్మిస్తున్నారని అనుకోకు అనుకోవడం ఆశ్చర్యంగా ఉందన్నారు ఏప్రిల్లో పంతొమ్మిది వందల తొంభై ఏడులో విహారి దాసు స్వామి యుఏఈ పర్యటనకు వెళ్లారట అదే సమయంలో రాజధానిలో భారీ దేవాలయం ఉండాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు అతని ఈ కళ ఈరోజు నెరవేరే అంచన ఉంది విశేషం ఏంటంటే ఆగస్టు రెండు వేల పదిహేనులో యుఏఈ ప్రభుత్వం అబుదాబిలో దేవాలయం కోసం భూమిని అందించింది ఆ సమయంలో షేక్ మహమ్మద్ యువరాజు ప్రధాని నరేంద్ర మోదీ యూఏఈ పర్యటనకు వచ్చినప్పుడు ఆయన ఆలయానికి భూమిని కానుకగా ఇచ్చారు పద్దెనిమిది సంవత్సరంలో బాప్స్ ప్రతినిధులు షేక్ మహమ్మద్ మరియు మోదీని రాష్ట్రపతి భవనంలో కలిశారు ప్రధాని మోదీ తన రెండో యుఏఈ పర్యటనలో భాగంగా అబుదాబి చేరుకున్నారు ఆలయం కోసం మొదట పదమూడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని నిర్ణయించారు ఐదు తర్వాత పార్కింగ్ కోసం అదనంగా పదమూడు పాయింట్ ఐదు ఎకరాల స్థలాన్ని ఇచ్చారు బ్రహ్మ విహారి దాస్ ప్రకారం ఈ ఆలయం ప్రేమ సామరస్యం మరియు సహనానికి చిహ్నంగా ఉంటుంది ఎందుకంటే ఈ ఆలయ పునాది ఈ మూడు విషయాలపై మాత్రమే ఆధారపడి ఉంటుంది అబుదాబీలో ఇరవై ఏడు ఎకరాల స్థలంలో ఆలయ నిర్మాణం పనులు కొనసాగుతున్నాయి ఆలయంలో ప్రతిష్ఠిస్తున్న గులాబీ రాయి దాదాపు వెయ్యి సంవత్సరాల నాటిది అని సమాచారం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్